వికారాబాద్ జిల్లా ప్రజలు వర్షంలో ప్రయాణించే సమయంలో జాగ్రత్తలు పాటించాలని సూచించిన జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి గత నాలుగు రోజులుగా కురుస్తున్న వర్షాలతో జిల్లాలో నాలుగైదు మండలాల్లో వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. కాబట్టి ప్రజలందరూ తగు జాగ్రత్తలు పాటించాలని ఎస్పీ నారాయణ రెడ్డి తెలిపారు. యాలాల్, కరణ్కోట్, బొమ్రాస్పేట్, తాండూరు మండలాల్లో కాగ్నా నది ఉధృతంగా సాగుతుందని, అవసరమైతే తప్ప ప్రజలు టూ వీలర్పై ప్రయాణం చేయవద్దన్నారు. మరియు కల్వర్టులపైన ఒక ఫీట్ నీళ్లు ప్రవహిస్తున్న రోడ్డుపై నుండి దాటవద్దని, స్కిడ్ అయి పడిపోతే ప్రాణాలు పోయే ప్రమాదం ఉందని తెలిపారు. కల్వర్టుల వద్ద ఇప్పటికే బారికేడ్లు ఏర్పాటు చేసి వాహనదారులకు ఎలాంటి ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకుంటామన్నారు. ఆపద సమయంలో వందకు డయల్ చేస్తే పోలీసులు తగిన సహాయ చర్యలు చేస్తారని ప్రజలంతా అప్రమత్తంగా ఉంటూ జాగ్రత్తలు తీసుకోవాలని ఎస్పీ కోరారు.
అందరికీ నమస్కారం. ఈ వికారాబాద్ జిల్లాలో గత నాలుగు రోజుల నుంచి వర్షాలు ఎడతెరిపి లేకుండా పడుతున్నాయి. చాలా చోట్ల కూడా ఒక నాలుగైదు మండలాల్లో మనకు యాలాల్, కరణ్కోట్, బొమరాస్పేట్ ఈ ఏరియాలో కాగ్నా రివర్ కావచ్చు, ఇంకా దాని నుంచి వచ్చే చిన్న వాగులు కావచ్చు, చాలా చోట్ల కాజ్వేస్ మీద, కల్వర్ట్స్ పైన కూడా ఓవర్ఫ్లో అవుతుంది. అండ్ చాలా చోట్ల పోలీస్ వారు విలేజ్ సెక్రటరీస్తో అండ్ మిగతా వాళ్ళతో కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఆ ఎప్పుడైతే ఓవర్ఫ్లో అవుతున్నాయో ఆ సమయంలో రెండు సైడ్లు కూడా బ్యారికేడ్స్ పెట్టుకొని ప్రజలు రాకపోకలు ఆపేస్తున్నాము. అండ్ ప్రజలకు కూడా నేను విజ్ఞప్తి చేసేది, ప్రతి ఒక్క చోట ఎక్కడైతే ఇంకా నెక్స్ట్ మనకు రెండు మూడు రోజులు హెవీ ఫోర్కాస్ట్ ఉంది రెయిన్ఫాల్. సో కాబట్టి ఈ రెయిన్ఫాల్ ఎక్కువగా ఉన్నప్పుడు దయచేసి వాళ్ళు ఇంట్లోంచి టూ వీలర్స్ మీద, కాజ్వేస్ మీద, కల్వర్ట్స్ మీద వెళ్ళొద్దు. ఎక్కడైతే even half feet and above overflow అవుతున్నా కూడా, ఎందుకంటే స్కిడ్ అయినప్పుడు వాళ్ళు పడిపోతే చాలా వేగంగా ఈ వాగులు అనేది వస్తుంటాయి. అదొకటి చూసుకోండి. అండ్ ఇంకా అవసరమైతే తప్పక ఎక్కువగా ట్రావెల్ కూడా టూ వీలర్స్ మీద అన్నది, ఎందుకంటే స్కిడ్ అయిపోయి కూడా సెల్ఫ్ స్కిడ్ అయిపోయి పడిపోయి కూడా గాయాలు జరగవచ్చు, లేకపోతే ప్రాణహాని కూడా ఉండొచ్చు. కాబట్టి ప్రజలందరూ ఎక్కడ ఓవర్ఫ్లో ఉన్నా కూడా మీరు ఇమీడియట్గా హండ్రెడ్ డైల్ కాల్ చేసినట్టయితే మా పోలీస్ వారు అక్కడికి ఇమీడియట్గా వచ్చి ఆ రెండు సైడ్లు కూడా కాజ్వేకు బ్లాక్ చేసి రాకపోకలు అక్కడ స్టాప్ చేయడం జరుగుతుంది. సో ప్రజలు కూడా దీంతో సమాచారం ఇచ్చి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి నెక్స్ట్ రెండు మూడు రోజులు వికారాబాద్ జిల్లా ప్రజలందరినీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.